భూ కబ్జాకి ప్రయత్నిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి. తన భూమిని కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్న వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని పెద్దపల్లి పట్టణం మొగల్పురాకి చెందిన ఎండి అజారుద్దీన్ అధికారులని కోరాడు. సర్వే నెంబర్ 898, 898/3, 898/4లో గల 2-02 ఎకరాల భూమిని లక్కాకుల జయప్రద, ఉనుగొండ శ్రీనివాస్, మధు, తిరుపతి, కృష్ణ కబ్జాకి యత్నిస్తున్నారని పెద్దపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టు అజారుద్దీన్ తెలిపాడు. తనకు అనుకూలంగా కోర్టు నుండి ఆదేశాలు ఉన్నాయని, అయినా సదరు వ్యక్తులు తన భూమిని కబ్జాకి యత్నిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశాడు. కుటుంబ సభ్యులతో కలిసి శుక్రవారం ఆ భూమి తనదేనని బోర్డు ఏర్పాటు చేశాడు. మిమ్మల్ని భయభ్రాంతులకి గురి చేస్తూ కబ్జాకి యత్నిస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని న్యాయం చేయాలని కుటుంబ సభ్యులతో కలిసి వేడుకున్నాడు.
ఇది నా భూమి, మా తాత భూమి. నా దగ్గర ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నది. దీనికి కబ్జా చేసి లకాకుల జయప్రద, లకాకుల రవికాంత్ దొంగ డాక్యుమెంట్స్ పట్టుకొని వచ్చి ఇది వేరేటోళ్ళకు అమ్మితే నేను అమ్మవద్దు అని నేను వీళ్ళకు ఎంత చెప్పినా కూడా వాళ్ళు వింటలేరు. ఈ ఉనుకుండా మధుకర్, ఉనుకుండా సీను, సామ తిరుపతి, కృష్ణయ్య నలుగురు వచ్చి నాకు సావా కొడతామని బెదిరిస్తున్నారు, నాకు గెదిపిస్తున్నారు. దొంగ డాక్యుమెంట్స్ పట్టుకొచ్చి వాళ్ళు వేరేటోళ్ళకు అమ్ముతారు. వాళ్ళు అమ్మవద్దని, నేను ఎవరు మోసపోవద్దు, ఎవరు తీసుకోవద్దు అని నేను ఇక్కడికి వచ్చి నా భూమికి అడిగింది అయితే వాళ్ళు నన్ను వచ్చి గెదుపుతారు, ఎట్లా పడితే అట్లా తిడతారు. ఒకవేళ నాకు ఇదే ఒక్కటే భూమి తప్ప వేరే ఆధారం లేదు బతకడానికి. ఈ భూమి నాకు న్యాయం చేయాలి. ఒకవేళ ఈ భూమి నాకు లేకపోతే నేను కలెక్టర్ ఆఫీస్కి, ఎంఆర్ ఆఫీస్కి పోయి నేను విషం తాగి సస్తా. నేను నా కుటుంబం ఈ పైసలు తాగి సస్తాం. నాకు ఇది బతుకు తెరువు గురించి ఇదే భూమి నాకు. నన్ను ఎంత చెప్పినా కూడా ఈ పోలీసులు కూడా పట్టించుకుంటలేరు. నా ఉన్న అప్లికేషన్లు కూడా వాళ్ళు పక్కకు పెడతారు. వాళ్ళకి ఎవరికి పిలిపించలేరు, నన్ను పిలిపించి చెప్తలేరు. ఇది నా దగ్గర ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నా కూడా వాళ్ళు నన్ను ఇక్కడ గెద్దుతారు. నీ దగ్గర ఏమున్నాయని అంటే, ఇవి ఉన్నాయని అంటే మా దగ్గర కూడా ఉన్నాయని వాళ్ళు చెప్తారు. అది తీసుకొచ్చి చూపించమంటే అసలు చూపించలేరు. ఏమన్నా కూడా నాకే గెద్దిస్తారు, నీ దగ్గర ఏమున్నాయని నాకే గెద్దిస్తారు. నాకు మాత్రం ఈ భూమి దక్కకపోతే నేను కలెక్టర్ ఆఫీస్కి పోయి, ఎంఆర్ ఆఫీస్కి పోయి వాళ్ళ ముంగటే నేను మా కుటుంబంతో సహా మందు తాగి సస్తాం. నాకు న్యాయం జరపాలని నేను కోరుకుంటున్నాను.